Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Datu food vlogs. ఈరోజు spicy and tasty mutton curry తయారీ విధానం వీడియోలో చూద్దామండి. మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలండి: అరకిలో మటన్, రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి, మూడు టమాటాలు, రుచికి సరిపడా ఉప్పు, మూడు స్పూన్ల కారం, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం గరం మసాలా అండి, అలాగే కసూరి మేతి, అలాగే త్రీ స్పూన్స్ ఆయిల్ అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కోసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు కట్ చేసుకోవటం అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కిందండి, ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇందులో ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకుందాం.
మూత పెట్టి మగ్గించుకుందామండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. మధ్య మధ్యలో అడగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకుందామండి. మటన్లో ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయి కూర ఇలా దగ్గరైన తర్వాత టమాటాలు వేసుకుందామండి. టమాటాలు మగ్గిపోయాయండి. కారం వేసుకుందాము. కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత కూర ఉడకడానికి సరిపడినటువంటి నీళ్లు పోసుకుందాము. ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందామండి.
ముక్క ఉడికిందో లేదో చూసుకుందామండి ఒకసారి. ఉడికిపోయిందండి. గరం మసాలా వేసుకుందామండి. కసూరి మేతి కూడా వేసుకుందామండి. గరం మసాలా కసూరి మేతి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించేసుకుందాం. కూర దింపుకునే ముందు ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మాకైతే అన్నీ సరిపోయినాయండి. స్పైసీగా మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కూర దింపేసుకుందాం. అంతేనండి, స్పైసీ మటన్ కర్రీ రెడీ. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.